హాయ్ అండి, welcome to Vijaya's Vantillu. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మేము బాగున్నామండి. ఇది ఏం పులుసు చెప్పుకోండి, కరివేపాకు పులుసు అండి. చాలా మంచిది, ఆరోగ్యానికి, కంటికి మంచిది, జుట్టుకు మంచిది. స్టార్ట్ చేద్దామా మరి? ఇంకొన్ని కరివేపాకు ముందు ఉప్పు వేసి ఒకసారి కడిగి, మళ్ళీ ఇంకోసారి మామూలు నీళ్ళతో కడిగి నీడన తువ్వాలేసండి. నీడన ఎండ కాకుండా ఆరబెట్టి నాకండి, తడి లేకుండా. స్టవ్ వెలిగించుకుని ఒక పెనం పెట్టుకున్నాం. కొంచెం ఆయిల్ ఎక్కువే పడుతుంది, నూనెలో వేపాలి. ఇది కరివేపాకు కొంచెమే కదండి, దీనికి తగ్గ పులుసుకి చింతపండు ఇది ఇది మనం నానబెడుతున్నాను కొంచెం, ఒక బొట్ట సరిపోద్దండి. నూనె వేడెక్కిందండి, కరివేపాకు వేసుకుందాం. వేగితే ఎంత అవ్వదండి, కొంచెం అవుతుంది, ఇంకా వేగాలండి. ఇందులో ఎండు చేపలు అవి ఎప్పుడూ వేయలేదండి, మరి నేను వేసుకుంటే మరి బాగుంటుందో తెలియదు. వేగిపోయి ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసుకుని చల్లారనివ్వాలి. ఇప్పుడు ఇంకో పెనం పెట్టుకుని కరివేపాకు పులుసుకి కొంచెం పొడి చేసుకోవాలి. దానికి కొంచెం ధనియాలు, ఒక అర స్పూన్ జీలకర్ర, అర స్పూన్ మెంతులు, అర స్పూన్ ఆవాలు, రెండు ఎండుమిర్చి వేగాలండి. ఇవి వేగిపోయండి. ఇవి మిక్సీ జార్లో తీసుకుందాం. మళ్ళీ ఈ పెనం పెట్టుకుని ఒక స్పూన్ ఆయిల్, ఎందుకంటే కరివేపాకు వేపాలి కదండి, అందులో ఆయిల్ ఉంటుంది. నూనె వేడైందండి. వెల్లుల్లిపాయలు, స్పూన్ పొట్టు మినపప్పు, అర స్పూన్ ఆవాలు, అర స్పూన్ జీలకర్ర, చిటికెడు మెంతులు, రెండు ఎండుమిర్చి, కొంచెం కరివేపాకు, చిన్న పాయ ఉల్లిపాయ ముక్కలు, పులుసుకి సరిపడా కళ్ళు. మూత పెట్టుకుంటే ఉల్లిపాయలు వేగుతాయి. ఈ లోపల మనం ఇవి మిక్సీ పట్టుకుందాం పౌడర్. కరివేపాకు ఎంచినాం కదండి, అది కూడా మిక్సీ జార్లో వేసుకుని ఆడేసుకోవాలి. ఇదిగోండి ఇలా అయింది కదా. ఇప్పుడు దీంట్లో చింతపండు వేసుకుని మనం మనం నానబెట్టిన చింతపండు, ఉల్లిపాయలు ఎర్రగా వేగాయి కదండి, చింతపండు కరివేపాకు మిక్సీ పట్టినాం కదా, ఈ పేస్ట్ వేసుకోవాలి. ఈ పేస్ట్ కూడా బాగా వేగాలండి. వేగిందండి. ఇప్పుడు ఇందులో మనం మిక్సీ కడుపుకున్న నీళ్ళు, పావు స్పూన్ కారం, కొంచెం పసుపు, మనం ఆడుకున్న పొడి అన్నీ వేసి బాగా కలుపుకొని కొంచెం బెల్లం అండి. తీపి ఎక్కువ కావాల్సిన కొంచెం ఎక్కువ వేసుకోవచ్చు, నేను కొంచెం వేసాను. మూత పెట్టుకుని ఒక ఐదు నిమిషాల పైగా చూద్దాం. చూద్దామండి. నువ్వు చూడండి, నూనె తేలింది కదా, చాలా బాగుంటుందండి. స్టవ్ ఆఫ్ చేసి సర్వింగ్ బౌల్ తీసుకుందాం. టేస్టీ టేస్టీ కరివేపాకు పులుసు రెడీ. నా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ప్లీజ్ లైక్ చేయండి.